ఎందుకు ముద్దు పెట్టేది? ఎందుకు పెడుతున్నావు కన్నా ముద్ద? ఎందుకు పెడుతున్నావు? బొమ్మ పెట్టాలా? బొమ్మ పెట్టాలా చక్రవర్తి? ఇటు చూచావా, ఇటు చూచావా? కాదు అశోక్ చక్రవర్తి, బొమ్మ పెట్టాలా? కుక్క తీసుకున్నావా? సరే పెట్టానా బొమ్మ? బాబుది పెట్టానా? పాపదా? ఓకే కన్నయ్యలు, ఓకే నాన్న. సరే గుడ్ మార్నింగ్ చెప్పు, పెడతా. Good morning, very good, super నాన్నలు కన్నయ్యలు. ఓకే పెడతాను చూడు, పెడతాను. ఇప్పుడు పంపించినప్పుడా ఏదో ఇప్పుడు పంపించాడండి, తెల్లారి తలకి వచ్చిందనమాట. దాన్ని ప్యాకింగ్ నేనే ఇప్పలేను, చేత్తోనే ఇప్పి పడేసాడు అనమాట. ఏంటి నాన్న అయ్యి? ఏంటి అయ్యి? ఎవరు పంపించింది? చిన్న పంపించినాడా? ఓకే బంగారం, ఓకే సూపర్ నాన్న. నాకు గడియాలా? ఏంటి అయ్యి పట్ట చూద్దాం. ఇవి అండి, ఇవేంటో మరి చాక్లెట్లా ఏంటో మరి నాకైతే తెలియదు. ఓకే సూపర్ నాన్న. బిస్కెట్ కాదు అది, బిస్కెట్లు డబ్బాలు వస్తాయండి అవి అనుకుంటున్నాడు అనమాట. ముద్దులు పెడతాడు చూడండి, ఎన్ని ముద్దులు పెడతాడో. చిన్న పంపించినాడా? చిన్నాక ముద్దులు? సూపర్ నాన్న. చిన్న ఫోన్ చేసినప్పుడు పెట్టు. Okay bye.